జడ్పీహెచ్ఎస్ ఆమంచర్లకు మల్లికార్జున లక్ష యాభై వేల రూపాయలు, ఆ పాఠశాల విద్యార్థులకు చల్లని త్రాగునీరు కోసం లక్ష రూపాయలు, పాఠశాల ప్రథమ స్థానం పొందిన విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయలు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రథమ స్థానం పొందిన విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయలు, మొత్తం యాభై వేల రూపాయలు జువాజీ శ్రీనివాసులు నాయుడు కుమారుడు జువాజీ మల్లికార్జున వారి అమ్మగారైన ప్రభావతమ్మ చేతుల మీదుగా మల్లికార్జున నాన్నగారు శ్రీనివాసులు నాయుడు జ్ఞాపకార్థం ఈరోజు ఆమంచర్ల ఉన్నత పాఠశాలలో వారు ఆ పాఠశాలకు చల్లటి త్రాగునీరు, ఆ పాఠశాల విద్యార్థులకు యాభై వేల రూపాయలు, త్రాగునీటి కోసం లక్ష రూపాయలు, మొత్తం లక్ష యాభై వేల రూపాయలు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఏ రాజు సార్ గారికి అందించడమైనది. ఈ కార్యక్రమం నందు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రగతిని కోరుకుంటున్నారు. ఆ ప్రగతిని కోరుకోవడం వల్లే మనకు ఇన్ని సౌకర్యాలు. మరి ఇంతకుముందు వాటర్ వాటర్ చూసినట్లయితే మనం మీరందరూ కూడా నాకు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ వాళ్ళు చెప్పింది ఏంటంటే కుళాయి నీళ్ళు తాగేవాళ్ళని. ఇప్పుడు కుళాయి నీళ్ళతో చేతులు కడగమంటే కుళాయి నీళ్ళతో కడగకుండా ఆ మినరల్ వాటర్తో చేతులు కడుగుతున్నారు పిల్లకాయలంతా. ఆడికొచ్చి మినరల్ వాటర్తో ప్లాంట్లతో ఆ ప్లాంట్లో వచ్చేటటువంటి నీళ్ళతో ఆ చేతులు ప్లేట్లు కడుగుతున్నారు. మరి ఇది ఒక సౌలభ్యం, మనకు మంచినీటి యొక్క సౌలభ్యం కూడా లభించింది. ఇంకొక అంశం ఏంటంటే పేద విద్యార్థులు ఉంటారు. పేద విద్యార్థులు ఈ పాఠశాలలో చదివే వాళ్ళంతా కూడా పేద విద్యార్థులు. పేద విద్యార్థులు కాబట్టి పేద విద్యార్థులకి బాగా చదువుకునే పిల్లలే, బాగా చదువుకునే పిల్లలే. పేద విద్యార్థులకి అందరికి కాదు నాయన, బాగా చదువుకునే పిల్లకాయలు ప్రోత్సాహం ఇస్తే, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వరకు కానీ ప్రోత్సాహం ఇచ్చినట్లయితే వాళ్ళు ఒక మంచి స్థాయికి వస్తారన్న ఉద్దేశంతో నేను అడగలేదు అసలు యాక్చువల్గా. వేణునాయుడు గారు మరియు అశోక్ గారు, తర్వాత వచ్చేసి ఇంకా ఒక నలుగురు ఐదుగురు వచ్చినారు. నలుగురు ఐదుగురు పేర్లు నాకు గుర్తులేదు. ఆ రోజు మల్లికార్జున కూడా లేరు అనుకుంటా. తర్వాత తర్వాత వచ్చినాడు, రెండోసారి వచ్చినాడు. అవునా, సరే. ఆ మల్లికార్జున గారు వచ్చి ఈ పాఠశాలకి నేను ఆ మంచినీటి సౌకర్యం కల్పిస్తాను, మరియు పదో తరగతిలో టాపర్కి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కోసం యాభై వేలు వెచ్చిస్తానని చెప్పేసి ఇక్కడ వాగ్దానం చేయడం జరిగింది. మరి ఆ వాగ్దానం ప్రకారం మనకి ఈరోజు దాదాపులా లక్ష రూపాయలతో వాటర్ ప్లాంట్, అది మీరు తక్కువ అనుకుంటున్నారేమో, ఆర్ఓ ప్లాంటు ఒక లక్ష రూపాయలు, అంటే ఆ సెట్ సెట్ ఒక లక్ష రూపాయలు.
నెలకి సంవత్సరానికి ఒక యాభై వేల రూపాయలు, అంటే టెన్త్ ఫస్ట్ కానివ్వండి, టెన్త్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి కానివ్వండి, ఈ రెండు సంవత్సరాలు కలిపి యాభై వేలు. మనకు ఎవరు మన జోబీలో పది రూపాయలు ఉంటే మనం పక్కనోడికి ఇవ్వడానికి కూడా ఇష్టపడం, ఇష్టపడతాం మనం. మనకు అంత డబ్బులు పెట్టి మన పాఠశాల వైపుకి మెరుగు కోసం చూస్తున్నారు. అది ఎవరి కోసం? ఎవరైతే బాగా చదువుకుంటారో ఆ చదువుకునే విద్యార్థికి ప్రోత్సాహంగా ఉండే దానికోసమే ఈరోజు మల్లికార్జున గారు వాళ్ళ నాన్న పేరుతో వాళ్ళ అమ్మ వచ్చి ఇక్కడ మనకు ఆ బహుమతి ప్రదానం చేయబడుతుంది. మరి ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఇయర్ చూసినట్లయితే మనకు టాపర్గా మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది లాస్ట్ బిఫోర్ ఇయర్. దాదాపులా నెల్లూరు రెండు మండలాల్లో పర్సంటేజ్ ప్రకారం మంది టాప్. రెండు మండలాల్లో నెల్లూరు రూరల్ అర్బన్ రెండుల్లో ఆమంచర్ల ఫస్ట్. మరి ఈసారి వచ్చేకరికే లాస్ట్ ఇయర్ ఎంత దిగజారిపోయినారంటే పిల్లకాయలు అంత దిగజారిపోయి చదవండ్రా చదవండ్రా అంటే మోసం చేస్తూ వచ్చినారు. అంటే చదువుతున్నామని చెప్పడం పైకి, తీరా చూస్తే చదివేదేమి లేదు. చాలా మార్కులు తగ్గిపోయి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గిపోయింది. హైయెస్ట్ లాస్ట్ ఇయర్ ఐదు వందల అరవై మూడు అయితే ఈసారి ఐదు వందల ఏడుకు పడి చూడండి ఎన్ని మార్కులు తగ్గిపోయినాయో, ఎంత పర్సంటేజ్ తగ్గిపోయిందో. మరి అందులో భాగంగా ఈసారి సార్ సార్ నమస్తే. అవును సార్, అవును సార్. సార్ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ లేదు సార్, మా school sixth to tenth sir. ఉంది sir, com complex sir. Sir sixth class నలభై ఆరు మంది చేరినారు సార్. టోటల్ అడ్మిషన్ నలభై తొమ్మిది జరిగినాయి. సిక్స్త్ క్లాస్ నలభై ఆరు మంది చేరినారు సార్. సెవెంత్ క్లాస్ ముగ్గురు చేరినారు.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.